Municipal chairperson, vice chairman విషయంలో జరిగిన అవిశ్వాస తీర్మానానికి విలేకరులను అనుమతించే విషయంలో సూర్యాపేట డిపిఆర్ఓ సమాచార శాఖ వారు వివక్షతను ప్రదర్శి ప్రదర్శించి చిన్న పత్రికలు పెద్ద పత్రికలని, చిన్న ఛానళ్లు పెద్ద ఛానళ్ళని విలేకరుల మధ్యనే తగువుకు ఈ రోజు కారణమైండు సూర్యాపేట డిపిఆర్ఓ. దీన్ని అందరూ యూనియన్లకు అతీతంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా సమాచార శాఖ తరఫున అందరికీ సమాచారం ఇచ్చి విలేకరి అంటే అందరికీ అక్రిడిటేషన్ కలిగిన వారిని కూడా కాదని తను సొంత నిర్ణయాలతోని ఎవరిని ఎక్కడ సంప్రదించకుండా కొందరిని మాత్రమే అనుమతించి మరి కొందరి జాబితాను పోలీసులకు ఇచ్చి పోలీసుల దగ్గర జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతినేలా అనుమతించకుండా చేశాడు. ముఖ్యంగా నిన్ననే మిత్రులారా, భారతదేశ గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదవ సంబరాలు జరుపుకున్నాం. అంబేద్కర్ రాసిన విగ్రహం సాక్షిగా ఆయన నిలువెత్తు విగ్రహాన్ని చూపిస్తూ ప్రశ్నించే తత్వాన్ని నిలుపుకోండి, మీరు ప్రశ్నించండి మీ హక్కుల కోసం అన్నారు. మరి జర్నలిస్టుల హక్కులు బాధ్యతల కోసం మేము ఈరోజు అదే అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అదే రాజ్యాంగాన్ని కూడా మాకు కల్పించిన హక్కుల కోసం మేము మాట్లాడుతున్నాం. యూనియన్లకు అవసరం లేదు. యూనియన్లకు అతీతంగా ప్రతి వారు కూడా ఏ ఒక్క విలేకరికి ఏ ఒక్క విలేకరి హక్కులకు భంగం కలిగినా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ రోజు జరిగిన సూర్యాపేట విషయంలో చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అనే తేడా ఎందుకుంటుంది, చిన్న ఛానళ్ళు పెద్ద ఛానళ్ళు అనే తేడా ఎందుకుంటుంది? ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పేరు చెప్పి కల జిల్లా మెజిస్ట్రేటు కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించి ఎలక్షన్ కమిషన్ జీవో ఉందని ఆ జీవో ప్రకారం నేను చేశాను అంటున్న డిపిఆర్ఓ ఆ జీవోని ఇప్పుడు బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నీకు ఏ జీవో ఇచ్చింది, ఏ విలేకరులని లోపలికి పంపమన్నది, ఈ జీవో ప్రకారం చేయాలనుకుంది. అందుకే గత కొన్నేళ్లుగా సమాచార శాఖ సూర్యాపేటలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విషయంలో, వివక్షత విషయంలో, విలేకరుల మధ్యన విలేకరులకు తగుబెట్టే విషయంలో, చిన్న పెద్ద తేడా అంటున్న విషయంలో మీ ఒక రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణని ఊహించుకోదలుచుకున్నాం. సోమవారం విలేకరులందరూ గ్రీవెన్సెల్కి వచ్చి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించడం, అక్కడ నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం, నెక్స్ట్ తదుపరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర సమాచార శాఖ మంత్రికి, రాష్ట్ర సమాచార శాఖ అధికారులకు అక్కడ ప్రజాపరిపాలనకు ప్రజాపాలనలో దరఖాస్తులు ఇవ్వడం, ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు, ఇక్కడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలకు వినతి పత్రాలు ఇవ్వడం, వారిని వివక్ష కొనసాగించుకున్న ఏ అధికారైనా కూడా సస్పెండ్ అయ్యే వరకు కూడా పోరాడాలని యూనియన్లకు అతీతంగా పిలుపునిస్తున్నాం. జర్నలిస్టులందరూ ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జర్నలిస్టులను ఒకే విధంగా చూడకుండా వారి మధ్య విభేదాలకు కారణమవుతూ ఒంటెద్దు పోకడ నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు అవిశ్వాసం సందర్భంగా జర్నలిస్టులందరికీ సమాచారం చేరవేయకుండా ఒక లిస్టును తయారు చేయడం జరిగింది. ఆ లిస్ట్ ఏంటంటే వీళ్ళు పది మందే చాలు, ఎలక్ట్రానిక్ మీడియా ఒక పది మంది చాలు, ప్రింట్ మీడియా పది మంది చాలు అని జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల మధ్య విభేదాలు సృష్టించి తను వ్యక్తిగత స్వార్థం కోసం తన పబ్బాన్ని గడుపుకుంటున్నాడు. ఏ విషయమైనా జర్నలిస్టులకు తెలియజేయాల్సిన ఒక డిపిఆర్ఓ కొందరికే అన్నట్టుగా ఒక లిస్టు తయారు చేసి అందులో పోలీసులతోటి మీ పేర్లుంటేనే లోపల పంపుతాం అనే విధంగా ఈ విధంగా వ్యవహరించడాన్ని జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కావున ఇలాంటి ఒంటెద్దు పోకడలు పోయే డిపిఆర్ఓను ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలని జర్నలిస్టుల పక్షాన మేమందరం కోరుతున్నాము. జర్నలిస్టులు అంటే ప్రజలకు అనునిత్యం ఏ సమస్య ఉన్నా కూడా తెలియపరిచే జర్నలిస్టులుగా, పత్రికా మేధావులుగా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అనేది తేడా లేకుండా గుర్తింపు పొందితేనే పత్రికలైనా ఛానళ్ళైనా జర్నలిస్టులుగా పనిచేయడానికి ముందుకు వస్తారు. వాటికి ఐఎన్పిఆర్ కమిషనర్ గారు, ఐఎన్పిఆర్ రిజిస్టర్ గారు, ఈ విధంగా భారతదేశంలో ఉండబడిన ఛానల్స్ కానీ పత్రికలు కానీ ప్రతి ఒక్కటి రిజిస్ట్రేషన్ అయితేనే, ఆర్ఎన్ఏ అనే రిజిస్ట్రేషన్ ఉంటేనే వాళ్ళు పత్రిక జర్నలిస్టులుగా గుర్తిస్తారు జరుగుతుంది. ఒకవేళ అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే పోలీస్ ప్రొటెక్షన్తో కానీ లేదంటే శాంతియుత పద్ధతిలో కానీ అందరికీ ఆహ్వానించి మరి ఆ లైవ్ వాళ్ళు ఒక యాజమాన్యాలకు, పత్రిక వాళ్లకు తమ తమ కవరేజ్లను పంపించే పద్ధతి ఉంటుంది. ఆ విధంగా చేయకుండా ఆయన ఏకపక్షంగా తను కొంతమందిని ఆహ్వానించి కొంతమందిని పక్కకు నెట్టించి ఈ విధంగా చూడడం బాధాకరం. రెండవది ఏంటంటే పత్రికల్లో ఏ సమస్యనైనా రావాలి, ఈరోజు ప్రజాస్వామ్యంలో ఏ విషయమైనా జరుగుతుంది అని అంటే పత్రిక ద్వారానే ముందుకు తెలుస్తుంది. అలాంటిది ఆయన డిపిఆర్ఓగా ఉంటూ ఈ విధంగా జర్నలిస్టుల మధ్య తాగాలు సృష్టిస్తూ ఇలాంటి నిర్ణయాలు తక్షణమే విరమించుకోవాలని జర్నలిస్ట్ పక్షాన నేను కోరుతున్నాను.